ఓం బ్లీం బుష్, ఓం బ్లీం బుష్, ఓం బ్లీం బుష్.
ఆగాగు.
నేను మంత్రగాడికే మంత్రగాన్ని. నేను ఎన్నో పూజలు చేసి శక్తులు పొందుకున్నాను. నువ్వు నన్ను నరకంలో పడేయలేవు.
నువ్వు ఎంత పెద్ద మంత్రగాడివైనా నువ్వు దేవుడిని నమ్ముకోలేదు, పాప క్షమాపణ పొందలేదు, రక్షణ పొందలేదు. అందుకే నీకు పరలోకం వెళ్ళడానికి అర్హత లేదు. నువ్వు వెళ్ళాల్సింది నరకానికి.
రాజకీయ నాయకుడు అనుకుంటా. నవ్వమాకండి, వాళ్ళు ఎయిరు స్కిట్.
ఆగాగు. నేను పెద్ద రాజకీయ నాయకుడిని, నన్ను ఎవరు ఏం చేయలేరు.
స్కిట్ వేసేది ఎందుకు నవ్వుతాకి?
నా దగ్గర చాలా డబ్బు ఉంటుంది, నన్ను నరకంలో పంపించలేవు. నువ్వు ఎంత పెద్ద రాజకీయ నాయకుడు అయినా నీ దగ్గర ఎంత డబ్బున్నా నువ్వు దేవుణ్ణి నమ్ముకోలేదు, పాప క్షమాపణ పొందలేదు, రక్షణ పొందలేదు. అందుకే నీకు పరలోకం వెళ్ళడానికి అర్హత లేదు. నువ్వు వెళ్ళాల్సింది నరకానికి. ఆగాగు.
నేను క్రికెటర్ని, ఎన్నో సెంచరీలు కొట్టాను, దేశానికి మంచి పేరు తెచ్చాను. నువ్వు నన్ను నరకంలో పడేయలేవు.
నువ్వు ఎంత పెద్ద క్రికెటర్ అయినా, ఎన్ని సెంచరీలు కొట్టినా, దేశానికి ఎంత మంచి పేరు తెచ్చినా నువ్వు దేవుణ్ణి నమ్ముకోలేదు, పాప క్షమాపణ పొందలేదు, రక్షణ పొందలేదు. అందుకే నీకు పరలోకం వెళ్ళడానికి అర్హత లేదు. నువ్వు వెళ్ళాల్సింది నరకానికి. తను ఒక సామాన్యుడు. ఇతనికి ఏమీ లేకపోయినా దేవుణ్ణి నమ్ముకొని పాప క్షమాపణ పొంది రక్షణ పొందాడు. అందుకే ఇతను పరలోకానికి అర్హుడయ్యాడు.
ఇదిగో బాబు, అతను ఒక సామాన్యుడు, ఏమీ లేని వ్యక్తి. అతన్ని పరలోకం పంపించి వీళ్ళంతా ఉన్నవాళ్ళు దేశానికి ఎంతో సేవ చేశారు. వీళ్ళని ఎందుకు నరకానికి పంపించావు? వీళ్ళేం చేయలేదు, అతను ఏం చేశాడు?
వీళ్ళందరూ లోకరీతిగా తప్పులు చేస్తూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికారు. తను ఒక సామాన్యుడైన దేవుణ్ణి నమ్ముకొని పాపక్షమాపణ పొంది రక్షణ పొందాడు. అంతేకాకుండా మంత్రగాడైనా, బ్యాట్స్మెన్ అయినా, రాజకీయ నాయకుడైనా దేవుడిచ్చిన పాపక్షమాపణ రక్షణ పొందకపోతే పరలోకం వెళ్ళడం అసాధ్యం. దేవుడు మన కొరకు భూమి మీదకి వచ్చి మన పాపాల కొరకై శిలువలో ప్రాణం పెట్టాడు. అందుకే దేవుడిచ్చిన పాపక్షమాపణ రక్షణ పొంది అందరూ పరలోకం చేరాలి.